Welcome to VSB media. నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ అయితే మనం చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు చూద్దాం. ఇక దగా క్యాలెండర్, నిరుద్యోగులతో జగన్ తొండాట, గెలిపిస్తే ఉద్యోగాలు ఇస్తానని నాడు ఊదరగొట్టారు. అధికారం చేపట్టాక నియామకాల్ని గాలికొదిలేశారు. జాబ్ క్యాలెండర్ అంటూ 5 ఏళ్లుగా ఊరించి మోసగించారు. ఇక గందరగోళం, డిఎస్సి అప్లికేషన్ నుంచి రిజర్వేషన్ రోస్టర్ వరకు అంతా అయోమయం. మొదటి దరఖాస్తుదారులకు కనిపించని ఈడబ్ల్యూఎస్ కోటా, ఎడిట్ ఆప్షన్ లేక 30,000 మందికి అవస్థలు అంటూ ప్రత్యేక కథనాన్ని అయితే ఈనాడు ప్రచురించింది నిరుద్యోగులపై, డిఎస్సిపై. అదేవిధంగా ర్యాంప్ వాక్ చేస్తూ అబద్ధాలు చెబితే జనం నమ్ముతారా? జగన్కు భస్మాసురుడి గతే, తెదేపా అధినేత చంద్రబాబు. ఇక గిరిజన సంక్షేమ బాలురి వసతి గృహంలో 42 మంది విద్యార్థులకు అస్వస్థత, వాంతులు విరేచనాలతో సతమతం, విషపూరిత ఆహారమే కారణం, ఏలూరు జిల్లాలో ఘటన. ఇక గుంటూరులో డయేరియాపై న్యాయ సేవాధికార సంస్థ ఆరా, బాధితుల నుంచి వివరాల సేకరణ, 6 ఉద్యోగులను సస్పెండ్ చేసిన నగరపాలక సంస్థ. అమరావతిలో కాదు విశాఖలోనే ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయ ఏర్పాటుకు భవనాలు గుర్తించండి, విశాఖ కలెక్టర్కు రాష్ట్ర ఆర్థిక శాఖ లేఖ. ఇక ఆయన వైకాపా సీనియర్ నేత, ఉమ్మడి కర్నూలు జిల్లాలో అరాచక దందా, దేవాదాయ ప్రభుత్వ అటవీ ప్రైవేటు భూముల ఆక్రమణ, 40 మంది ప్రైవేటు సైన్యంతో స్థలాల కబ్జాలు, వడ్డీ వ్యాపారానికి అండగా 50 మందితో ముఠా. కర్నూలులో 200 కోట్ల విలువైన దళితుల భూములపై కన్నేశారు, ఖాళీ చేయాలంటూ బెదిరింపులు, తెర వెనుక ముగ్గురు ప్రజాప్రతినిధులు అంటూ కథనం. ఇక ప్రజలు స్పష్టమైన తీర్పు ఇవ్వబోతున్నారు, ఉమ్మడి విశాఖ జిల్లా నేతలతో పవన్ కళ్యాణ్ వ్యాఖ్య. ఇక వైకాపాది రౌడీ సంస్కృతి, సిద్ధం సభలో చంద్రబాబు జపం, తల్లి చెల్లి నమ్మని జగన్ను జనం ఎందుకు నమ్మాలి, శంఖారావం సభల్లో లోకేష్. ఇక ఆంధ్రజ్యోతి సిద్ధం సభలో నిన్న ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై జరిగినటువంటి దాడిని ప్రధాన వార్తగా ప్రచురించారు. వాళ్ళు వైసీపీ గోండాలే, ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై దాడి చేసిన వారిని వీడియోల ఫోటోల ఆధారంగా గుర్తిస్తున్న జనం. శ్రీకృష్ణకు హైదరాబాద్ అపోలోలో చికిత్స, మెరుగైన వైద్యం కోసం అనంత నుంచి తరలింపు, దాడి చేసింది మంతి ఉషా, తోపుదుర్తి విశ్వ అనుచరులు. మద్యం బియ్యం అక్రమ రవాణాలో కేసుల్లో నిందితులు, ఆంధ్రజ్యోతి పరిశీలనలో వెలుగు చూసిన నిజాలు, ఎవరిని అదుపులోకి తీసుకొని రాప్తాడు పోలీసులు. ఇక సిగ్గు సిగ్గు, జర్నలిస్టులపై దాడులకైనా సిద్ధం, ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై దాడి దుర్మార్గం, రాష్ట్రమంతా రగిలిన జర్నలిస్టులు, ధర్నాలు రాస్తారోకోలతో నిరసన విలువ, పాల్గొన్న టీడీపీ జనసేన లెఫ్ట్ ప్రజా సంఘాలు.
ఇక పేదోడి చైతన్య రథం సైకిల్, అది ఎప్పుడు ప్రజల మధ్య, సైకిల్ గ్లాస్ విలువ పెత్తందారులకు అర్థం కాదన్న లోకేష్. రెక్కలు విరిగిన ఫ్యాన్ను చెత్తలో పడేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయంటూ వ్యాఖ్య. ఇక మళ్ళీ జగన్ వస్తే మీ ఇళ్ళు పొలాలు ఉండవు, వైసీపీ నేతలు అన్నీ కబ్జా చేసేస్తారు, వారికి సహకరించలేదని తహసీల్దార్ హత్య. 2 నెలల్లో జగన్ కుర్చీని జనం మడత పెట్టడం తథ్యం. విశాఖకు నెలకు 2 కంపెనీలు తెచ్చా, ఇప్పుడు వారానికో కిడ్నాప్. కబ్జా మర్డర్ ఉత్తరాంధ్ర సభల్లో టీడీపీ యువనేత ఆగ్రహం. ఇక 1000 కోట్లు ఇచ్చేశారు, టెండరు లేకుండా విద్యా కానుక కొనుగోళ్లు, పాత కాంట్రాక్టర్లకు నామినేషన్పై అప్పగింత, మొత్తం కాంట్రాక్టర్ విలువ 1042 కోట్లు, వేర్వేరు కాంట్రాక్టర్లకు ప్యాకేజీలుగా విభజన, నాణ్యత లేకపోయినా వారికే కొనసాగింపు అంటూ కథనం. ఇక మీ చదువులు మాకొద్దు, తెలంగాణలో ఏపీ విద్యార్థులకు తలుపులు మూసేస్తున్న జగన్ సర్కార్. 15% ఓపెన్ కోటాకు గుడ్ బై, 10 ఏళ్లు ముగిసిందంటూ ప్రత్యేక సమీక్ష, రాష్ట్రపతి ఉత్తర్వులపై అధ్యయనానికి కమిటీ. ఏపీలో ఇంజనీరింగ్ చదువులకు జగన్ చదలు, ఇప్పటికే తెలంగాణ కాలేజీలపైనే క్రేజ్. 15% కోటాతో ఏపీ విద్యార్థులకు ఎంతో మేలు, తెలంగాణ నో అనకముందే జగన్ అత్యుత్సాహం. హైదరాబాద్ ఉమ్మడి రాజధానిపై ఆసక్తి, విద్యార్థులకు అవకాశాలపై ఏది శ్రద్ధ అంటూ కథనం. ఇక ఎంఎస్పీకి పంచవర్ష ప్రణాళిక, పప్పులు, మొక్కజొన్న, పత్తి పంటలను 5 ఏళ్ల పాటు కనీస మద్దతు ధరకు కొనటం, కొనుగోళ్లకు ఎలాంటి పరిమితి ఉండదు, రైతులతో 4వ విడత చర్చలో కేంద్రం ప్రతిపాదన, 2 రోజుల్లో నిర్ణయం, రైతు నేతలు. లెక్కలు తేలక అలజడి, రోజంతా ఐప్యాక్ బృందంతో జగన్ సమీక్ష, రీసర్వే ఫలితాలపై మంతనాలు, కొందరు సిట్టింగులకు టికెట్లు తర్జన భర్జన, కొడాలి నాని వంశీకి డౌటే, నానికి గన్నవరానికి పంపుతారని సీఎం సొంత మీడియాలో ప్రచారం. తాజాగా తెరపైకి ముద్రబోయిన బెజవాడ లోక్సభకు మళ్లీ వంశీ, ఇటీవల కేశినేని నాని పేరు ప్రకటన, దీంతో ఇరు వర్గాల్లో అయోమయం. ఇక మళ్లీ ఢిల్లీకి జగన్, ప్రధాని అపాయింట్మెంట్ కోసం కోరిన సీఎం జగన్, సిపిఎస్ రద్దు చేయలేకపోయాం, మద్యపానం నిషేధించలేకపోయామన్న సజ్జల. ఇక సాక్షి, సందేహం లేదు సునామీయే, సార్వత్రిక ఎన్నికలకు ముందు కనిపిస్తున్న వైఎస్ఆర్సీపీ ప్రభంజనం, చారిత్రాత్మక రాప్తాడు ప్రజాసభే ఇందుకు నిదర్శనమంటున్న రాజకీయ పరిశీలకులు. ఉమ్మడి రాష్ట్రం తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఇదే అతిపెద్ద ప్రజాసభ. 1982లో పుచ్చలపల్లి సుందరయ్య ఆధ్వర్యంలో విజయవాడలో 5 లక్షల మందితో సభ, 1990లో వరంగల్లో 100 ఎకరాల్లో నిర్వహించిన పీపుల్స్ వార్ రైతు కూలీ సభకు 7 లక్షల మంది, 94లో సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో 5 లక్షల మందితో ఎన్టీఆర్ సభ. ఈ 3 సభలకు ఉమ్మడి రాష్ట్రంలోని 23 జిల్లాల నుంచి తరలివచ్చిన ప్రజలు. 2010లో వరంగల్ నాటి టీఆర్ఎస్ సభకు 7 లక్షల పైగా హాజరైన జనం. అనంతపురం జిల్లా రాప్తాడులో 250 ఎకరాల సువిశాల మైదానంలో సిద్ధం సభ. ఈ సభకు 10 లక్షల నుంచి 11 లక్షల మంది కార్యకర్తలు, అభిమానుల రాక.
అది రాయలసీమలోని ఉమ్మడి 4 జిల్లాల పరిధిలోని 52 నియోజకవర్గాల నుంచే. పార్టీ శ్రేణులను ఎన్నికలకు సంసిద్ధతకు వైఎస్ఆర్సీపీ నిర్వహిస్తున్న సభకు సూపర్ హిట్. భీమిలికి మించి దెందులూరు, ఆరింటికి మించి రాప్తాడులో సిద్ధం సభ. సీఎం జగన్ నాయకత్వంపై కార్యకర్తల్లో ఉన్న విశ్వాసానికి అద్దం పట్టిన సిద్ధం సభలు. టీడీపీ జనసేన సభలో వెలవెల. 175 శాసనసభ, 25 లోక్సభ స్థానాల్లో గెలిపే లక్ష్యంగా కథం తొక్కుతున్న వైఎస్ఆర్సీపీ శ్రేణులంటూ కథనం. ఇక ఉత్పత్తికి సిద్ధమైన మరో భారీ ఫార్మా యూనిట్ కాకినాడ వద్ద 2.205 కోట్లతో పెన్సిలిన్ జీ తయారీ కేంద్రం. పిఎల్ఐ స్కీమ్ కింద లిఫియస్ పేరుతో అరవిందో యూనిట్. ఈ యూనిట్ ద్వారా ప్రత్యక్షంగా 3000 మందికి ఉపాధి ఉద్యోగ నియామకాలు చేపట్టిన లిఫియస్ ఫ్రెషర్స్ నుంచి 10 ఏళ్ల అనుభవం ఉన్న వారికి అవకాశం. ఇక జగన్కు సవాలు విసిరే అర్హత నీకు ఎక్కడిది? చంద్రబాబును నిలదీసిన వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి. చంద్రబాబుతో చర్చకు మేము సిద్ధం, మా వాళ్ళు వస్తారు. ఎల్లో పత్రికలను అడ్డు పెట్టుకొని గోబెల్స్ ప్రచారం చేస్తూ వాటిపై చర్చకు రమ్మంటే ఎలా? జగన్ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారు. చంద్రబాబు పాలన అంతా వంచనతోనే సాగింది. సత్తా ఉంటే 2014 2019 మధ్య ఏం మంచి చేశావో చెప్పాలి. ఆయనది చెత్త పాలన అని ఆయన దత్తపుత్రుడు పవనే చెప్పారు. వాలంటీర్ వ్యవస్థ గొప్పదని మేము గర్వంగా చెప్తున్నాం. జన్మభూమి కమిటీలు అత్యుత్తమం అని చంద్రబాబు చెప్పగలరా అంటూ సజ్జల వ్యాఖ్యానం చేశారు. ఇక ఫ్యాక్ట్ చెక్ పేరుతో ప్రభుత్వ బడులపైనే బండల, నాడు నేడు పనులు నిలిచిపోయాయంటూ రామోజీ మరో తప్పుడు కథనం. రెండో విడతలో పనులు జరుగుతున్న స్కూళ్ల ఫోటోలతో పైశాచిక ఆనందం. మొదటి విడతలో మారిన 15.715 స్కూళ్లు కనిపించలేదా అంటూ వార్తని ప్రచురం చేశారు. ఇక సహించలేక సిద్ధం సభలపై దుష్ప్రచారం అంటూ మరొక కథనం. సో ఇవి ఈరోజు ప్రధాన పత్రికలోని వార్తలు.